హాయ్ అండి, కొత్త కొత్త మోడల్ శారీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తానని చెప్పాగండి. అలాగే వచ్చేసినాయి అండి. కొన్ని రాగానే స్టాక్ రాగానే సేల్ అయిపోయినాయి అండి. అంటే 8 ఇయర్స్ నుంచి ఇక్కడ బిజినెస్ జరుగుతుంది కండి. లోకల్ వాళ్ళు తీసుకెళ్లారు. ఇదిగోండి కొత్త కొత్త మోడల్స్ అండి. సూపర్గా ఉంది, స్మూత్గా ఉంది. షిఫాన్ అండి. ఈ శారీ 700. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 700. ఇది చూడండి, కంచిపట్టు. కంచిపట్టు పట్టు శారీస్ అంటేనే వేలల్లో అనుకుంటామండి, కానీ కాదు. చూడండి, ఓన్లీ 1200 అండి ఈ శారీ. 1200 ఈ శారీ. చూసారా, బాక్స్ లో వచ్చింది. సూపర్ ఉందండి, స్మూత్ గా ఉంది క్లాత్ కూడా. కంచిపట్టు ఫుల్ షైనింగ్ గా వచ్చింది. Pink colour border, gold colour చూడండి ఎలా మెరుస్తుందో. సూపర్ ఉందండి ఈ శారీ. ఒకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి కూడా పట్టు చీరేనండి, పట్టు శారీస్ అండి. ఇగోండి, ఇది కూడా సేమ్ కాస్ట్ 1200. అన్ని ఒక్కొక్కటి 6 పీసెస్ 6 పీసెస్ తీసుకొస్తే మొత్తం 4 పీసెస్ సేల్ అయినాయి అంటండి. చూడండి, ఎప్పుడైనా కానీ మనం శారీ తీసుకున్నాం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హైట్ చూస్తామండి. కొంతమంది షార్ట్ ఉన్న వాళ్ళకైతే సెట్ అవుతుంది, కానీ హైట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇవి లెంత్ అనేది ఎక్కువ లేకపోతే కరెక్ట్గా సరిపోదండి. చూడండి ఎంత బాగున్నాయో, స్మూత్గా ఉంది. కంచిపట్టు శారీస్ 1200కి ఎక్కడా రావండి. ఇంకొంచెం చూస్తున్నా చూడండి ఎంత లెంత్ ఉందో.
ఇది ఆఫర్లో వచ్చేసిందండి, 1000 అండి.
ఇది ఆఫర్లో వచ్చిందండి, 1000 అండి. కంచిపట్టు శారీస్ 1000కి ఎక్కడైనా చూడండి అండి, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. కంచిపట్టు శారీ మీకు 1000కి ఎక్కడా రాదండి. ఆఫర్లో ఇది 1000 రూపీస్ అండి. ఇది చూడండి, గ్రీన్ కలర్, పెసరపచ్చ రంగు అండి. పెసరపచ్చ రంగు, రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. చూడండి, చాలా స్మూత్ గా ఉంది. కొన్ని కొన్ని పట్టు శారీస్ మనకి కట్టుకుంటే ఎక్కువగా అంటే లావుగా కనపడతాం అనుకుంటామండి, కానీ స్మూత్ గా ఉన్న శారీస్ మాత్రం అలాంటి ప్రాబ్లం ఏముండదు. చాలా స్మూత్ గా ఉందండి క్లాత్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. మీకు 1000కి ఎక్కడా రాదండి. ఈ శారీ కాస్ట్ 1000.
Fancy fancy
ఇదిగోండి ఫ్యాన్సీ శారీ
తక్కువ రేట్లో ఉంటుంది.
చూడండి, వావ్
ఫ్యాన్సీ కస్టమర్.
సూపర్ ఉంది. క్లాత్ సూపర్ ఉందండి, ఎక్సలెంట్ గా ఉంది. ఇది బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ ఎక్సలెంట్ గా ఉంది.
పన్నా కూడా చాలా ఎక్కువగా ఉందండి, వెడల్పు చాలా ఎక్కువగా ఉంది. మీ జాయింట్స్ అనేది పడకుండా ఆర్మర్ రౌండ్ దగ్గర మాత్రం జాయింట్స్ అనేది పడుకోకుండా బ్లౌజ్ సరిపోతుందండి. ఎంత పెద్ద మెజర్మెంట్స్ అయినా కానీ బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. ఎందుకంటే విడ్త్ బాగా ఉంది, లెంత్ విడ్త్ బాగుంది కాబట్టి ఇది సరిపోతుంది. ఎంత బిగినర్స్కైనా సరిపోతుందండి. చూడండి బ్లౌజ్, ఎందుకంటే నేనే టైలరింగ్ చేస్తాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నానండి. బ్లౌజ్ పీస్ మాత్రం చాలా పెద్దగా వచ్చింది. బ్లౌజ్ పీస్ మనం ఏ మోడల్ అయినా కానీ పెట్టించుకొని స్టిచ్చింగ్ చేసుకున్నా కానీ ఎల్బో హ్యాండ్ వర్క్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఎంత పెద్ద సైజు వాళ్ళకైనా కానీ ఎల్బో హ్యాండ్ వర్క్ కుట్టించుకున్నా కానీ సూపర్గా సెట్ అవుతుంది. అంత పెద్దగా ఉందన్నమాట బ్లౌజ్ పీస్.
కాస్ట్ వచ్చేసి 1700 కాస్ట్ వచ్చేసి.
ఇది 1700 అండి. ఇది చూడండి 1700. ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం, స్మూత్ గా ఉందండి, గరుగ్ గరుగ్గా అనేదే లేదు. ప్రతి ఒక్క శారీ మాత్రం సూపర్ మంచి క్వాలిటీతో వచ్చినాయి అండి శారీస్ మాత్రం, ఎక్సలెంట్ గా ఉన్నాయి శారీస్. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న ఈ కట్ వర్క్ శారీస్ అండి, లేస్ కట్ వర్క్ వచ్చింది. ఎక్సలెంట్ గా ఉందండి శారీ. వైట్ బ్లాక్ బార్డర్ వచ్చింది. ఇలా లేస్ సైడ్ కి లేస్ వచ్చి కింద వైపు లేస్ వచ్చి కట్ వర్క్ లేస్ వచ్చింది అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంటున్నాయి కండి కట్ వర్క్ శారీస్ అని లేస్ కూడా వేయించుకుంటున్నారు.
ఫ్యాన్సీ శారీ అండి.
ఫ్యాన్సీ శారీ అండి, సూపర్ గా ఉంది.
ప్రీమియం క్వాలిటీ,
ప్రీమియం క్వాలిటీ అండి, ఎక్సలెంట్ గా ఉంది.
క్వాలిటీ చాలా బాగుందండి.
చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉందండి శారీ మాత్రం, సూపర్ గా ఉంది. పింక్ కలర్ బార్డర్ అండి, పాచి కలర్ అన్నమాట. గ్రీన్ కలర్ శారీ, ముద్దు అంటే మామిడికాయ పచ్చ అంటారు కండి, ఆ పచ్చ అనమాట. Pink colour border, big border వచ్చిందండి శారీకి మాత్రం, స్మాల్ బార్డర్ అయితే కాదు, బిగ్ బార్డర్ తో వచ్చింది. శారీ సూపర్ ఉందండి, చాలా స్మూత్ గా ఉంది, ప్రీమియం క్వాలిటీ అండి, ఎక్సలెంట్ గా ఉందండి శారీ మాత్రం. శారీ కాస్ట్ వచ్చేసి 1700 అండి, 1700 మాత్రమే. కానీ ఇది బయట చూస్తే మాత్రం 2000కు పైనే కానీ తక్కువ ఉండదండి. చూడండి ఎక్సలెంట్ గా ఉంటదండి. బుక్ చేసుకోండి అండి శారీ మాత్రం. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. మనీ ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్ మాత్రం, తీసుకోవడానికి లేదండి, సూపర్ గా ఉన్నాయి. ఇంకా మంచి మంచి క్వాలిటీతో శారీస్ తో మీ ముందుకు తీసుకొస్తానండి. రేపు ఇంకా మంచి మంచి మోడల్స్ వీడియోస్ అయితే పెడతానండి శారీస్ తో.
ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. శారీ కలర్ ఏదైతే నచ్చిందో అది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి అండి. దానికి ఆ నెంబర్కే వాట్సాప్ చేయండి అండి. అడ్రస్ పూర్తి డీటెయిల్డ్ నాకు వాట్సాప్ చేయండి అండి. మీకు శారీ 3-4 డేస్లో మీకు రీచ్ అవుతుంది శారీ.